నక్కపై తాటికాయ పడ్డట్లు తయారైంది అన్నదాతల పరిస్థితి. ధాన్యం అమ్ముకోవడానికి వస్తే నిండు దోచేస్తున్నారని రైతులు ఆరోపిస్తున్నారు. అధికారులకు చెప్తే మమ్మల్ని ఏమీ చేయలేరు, కలెక్టర్లకు చెప్పుకో అంటూ జులాం ప్రదర్శిస్తున్నారని రైతులు వాపోయారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలోని చెల్లాపురం గ్రామంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ నెల తొమ్మిదవ తేదీన గ్రామానికి చెందిన రైతులు సుధీర్ రెడ్డి, చంద్రారెడ్డి తమ ధాన్యాన్ని కొనుగోలు కేంద్రంలో విక్రయించారు. పదకొండవ తేదీన అధికారులు ఫోన్ చేసి ధాన్యం తూకంలో తేడా ఉందంటూ ఇద్దరి వద్ద ఆరు క్వింటాలు తరుగు తీయడం జరిగిందన్నారు.
సరే, మీ పేర్లు, ఇద్దరు పేర్లు?
వంగ చంద్రారెడ్డి.
మొదలు ఇన్ఫర్మేషన్ అయితే మీ అసలు ఫోన్ చేసి మీ అసలు ఫోన్ చేసి నేను ఎట్లా దింపుతుంది?
అరే ఫోటో కొట్టుకోరా అవి.
ఇది కాదన్న, ఇది ఇది కాదు,
ఇది డూప్లికేట్, ఇది వచ్చిన డూప్లికేట్.
ఇది డూప్లికేట్.
లోడ్ చేసి పంపిర్రు. మూడో రోజు నాడు ఫోన్ చేసి మీ బ్యాగులలోనే తక్కువ వస్తున్నాయి, ముప్పై కిలోలకు ఒక బ్యాగ్ వస్తుందని ఫోన్ చేసి, అంతే కదా?
ఫోన్ చేసి ఆరు ఆరు బ్యాగులు కట్ చేసారు,
ఆరు వేల రూపాయలు. ఎన్ని క్వింటల్ అవి? రెండు క్వింటల్.
రెండు క్వింటాల నలభై కిలో.
రెండు కిలో.
చెల్లాపూర్ సెంటర్ డోర్లో కొనుగోలు సెంటర్లో మేము శనివారం రోజు తొమ్మిదో డేట్ రోజు వడ్లు మేము తూకం పెట్టి జోకడం జరిగింది. నలభై ఒక్క కిలో రెండు వందల గ్రాములు మాకు అమాలు వారు జోకి లారీలో వేసి పంపించడం జరిగింది. మాకు మరుసటి రోజున సోమవారం రోజున పదకొండవ డేట్ రోజున మాకు మీ లారీలు తక్కువ వచ్చిన, మీ వడ్లు తూకం తక్కువ వచ్చింది, అందు గురించి అని మేము మీ వడ్లు కట్ చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఎందుకు కట్ చేస్తున్నారని చెప్తే మాకు ఇచ్చిన పత్రం ఇది. ఎనిమిది వందల యాభై ఎనిమిది బస్తాలు ఉన్నవి. దాని తర్వాత సోమవారం రోజు మార్పింగ్ చేసుకొని దళారులతోని సెంటర్ వాళ్ళు కుమ్మక్కై వాళ్ళు ఆరు సంతులు కట్ చేయడం జరిగింది. మేము మెప్మా మేడం దగ్గరకు వచ్చి మెప్మా సెంటర్ మేడం అడిగితే మాకు సంబంధం ఎటువంటి సంబంధం లేదు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మీ ఇంతే బ్యాగులు వచ్చినాయి, మీరు కలెక్టర్కి చెప్పుకుంటారా, మీరు ఎవరికైనా చెప్పుకొని నేను మా డిఎం గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చు ఇచ్చేస్తాను, మీరు ఎవరికి కంప్లైంట్ చేసినా నాకు ఏం ప్రాబ్లం లేదు, మీ తూకం తక్కువ వచ్చింది కాబట్టి నేను వేస్తున్నానని చెప్పారు. మేము వేయింగ్ మిషన్ దగ్గరికి వెళ్ళాము. మా సంతుల కంటే మా రెండు మూడు వందల నలభై మూడు క్వింటల కంటే అదనంగా ఆరు క్వింటలు ఎక్కువ వచ్చాయి. అయినా కానీ మా కట్ చేయడం జరిగింది. దీనికి మాకు తగిన న్యాయం చేయగలరని కోరుతున్నాం. పంట పండించుకుంటారు.
మాట్లాడు.
శనివారం రోజున కాంట పెట్టినాము. మేము ఇంత వ్యవసాయము ఇంత కష్టపడి చేసుకుంటున్నాము. ఆరు నెలల కష్టం చేసి ఆ పదిహేను రోజులు కూడా వానలు కొడుతూ ఉంటే ఎండ పోసిన వాటిలో మేము ఇద్దరమే భార్యాభర్తలమే కైకిలు లేక మేము కష్టపడి పండించిన పంట మా ముందట కాంట పెట్టి మళ్ళా పోయిన తర్వాత మాయ కం క్వింటాలు మన చెరి మూడు బ్యాగులు కట్ చేసారు. కట్ చేసినది కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఇక్కడ వాళ్ళ మేడంకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
శనివారం పోయిన బ్యాగులు ఆదివారం దించుకున్నారు. సోమవారం చెప్తారు మాకు కట్ అయినాయి అని. గిట్టెట్లా కట్ అయినాయి అని అంటే మీకు లారీ తక్కువ వచ్చింది ఇట్లా మాట్లాడితే మేడం దగ్గరికి పోతే మాకు కూడా నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, అది వాళ్ళదే తప్పు అని మేడం అంటుంది. వాళ్ళ దగ్గర డబ్బులు ఇప్పియమంటే వాళ్ళ డబ్బులు నేను ఇప్పియను, వాళ్ళకి రావు అని మేడం కూడా అంటుంది. మళ్ళీ సర్వ మే మేము ముందుగాలన్నా మేము ఆరు నెలల కష్టం చేసి ఈ మేము ఒక పైసా కైకిలు లేక కంబలు లేక ఇద్దరు మూల కష్టపడి మేము కుప్ప పోసుకుంటే ఇప్పుడు ఈ క్వింటల్ వడ్లు అంటే ఇప్పుడు ఇరవై ఐదు వందలు లాసు. ఇరవై ఐదు వందలు ఎవరు మునగాలి? ఇరవై ఐదు వందలు మాకు ఇప్పియాలని కోరుకుంటున్నాము. దయచేసి ఈ ఐకేపీ సెంటరు వాళ్ళు, ఆ మేడము వీడు అందరు కలిసి నాకు కోమట్ల దగ్గరికి పోయినా వాళ్ళు అడిగినా కానీ మేము మిమ్మల్ని గేటు దాటి రానియ్యము, మేము మేడం ముంగటనే ఫోన్ చేసి కూడా మేము అదే ప్రకారం మేము చెప్పినాము. చెప్తే కూడా మేడం కూడా విన్నది, కోమట్లు ఏం మాట్లాడారు అనేది కూడా మేడం విన్నది. మీ మీ రైతులు నా దగ్గరికి వచ్చే అవసరం లేదు, మీరు ఏదైనా ఉంటే ఐకేపీలో నడుపుకుంటే ఆడుకోరు, లేకపోతే లేదని కూడా చెప్పారు. మరి ఇంట్లో ఘోరంగా చేసి మమ్మల్ని ఇంత కష్టం ఇంత కష్టం చేసి మమ్మల్ని ఇంత ఘోరంగా చేసి మమ్మల్ని ఇంకెంత లాస్ చేస్తారు. ఆ లాస్ నింపమంటే మేము నింపమంటారు.
ఇగో ఇంకోటి ఏం చెప్తామంటే.
వారము రోజు కాంటా అయినాయి అమలు కూడా నలభై ఒక్క కిలో రెండు వందలు మూడు వందలు వందలు ఐదు వందల గ్రాములు కూడా పెట్టిర్రు. వాళ్ళు మేము అక్షరం మాట్లాడలేదు, పెట్టిర్రు. పెట్టినాక కూడా మళ్ళీ మాకు వాళ్ళకి ఇట్లెందుకు లాస్ వచ్చిందని అడిగితే ముప్పై తొమ్మిది కిలోలే వస్తుంది మీ బ్యాగు, అందుకే లాస్ వచ్చింది అని ఐకేపీ సెంటర్ నడిపించిన వాళ్ళు అంటారు. అమలు అడిగితే ఏమంటారు అంటే కాంటలో తప్పు, మేమేం చేస్తాం, మేము బరాబర్ జోకినాం, అది మీరు అడుకోరు అని అమలు అంటారు. మళ్ళీ మా న్యాయం ఎవరు చేయాలి? ఇది పరిష్కారం.